రేగు ఒక పండ్ల చెట్టు. ఇది జిజిఫస్ ప్రజాతికి చెందినది. ఇందులో నలభై జాతుల పొదలు, చిన్న చెట్లు రామ్నేసి, రమ్నేసిఐ కుటుంబంలో వర్గీకరించబడ్డాయి. ఇవి ఉష్ణ మండలం అంతటా విస్తరించాయి. లక్షణాలు: వీని ఆకులు ఆల్టర్నేట్ పద్ధతిలో ఏర్పడి రెండు నుండి ఏడు సెంటీమీటర్లు, సున్నా పాయింట్ ఏడు తొమ్మిది నుండి రెండు పాయింట్ ఏడు ఆరు ఇంచ్ పొడవు ఉంటాయి. వీని పుష్పాలు చిన్నవిగా పసుపు, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. రేగు పండు ఒకటి నుండి ఐదు సెంటీమీటర్లు, సున్నా పాయింట్ మూడు తొమ్మిది నుండి ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు ఇంచ్ పొడవుగా ఉండి డ్రూప్ జాతికి చెందింది. ఇవి పసుపు, కాఫీ రంగు, ఎరుపు లేదా నలుపు రంగులో గుండ్రంగా ఉంటాయి. ఇవి తినడానికి తీయగా చిన్న పులుపు రుచితో ఉంటాయి. రేగు పండ్లు వాటి పరిమాణము, రంగు, రుచిని బట్టి సుమారు తొంభై రకాలున్నాయి. సాధారణంగా మనకు కనిపించేవి రెండు రకాలు. ఒక రకం కొంచెం ఎరుపు రంగు కలిగి గుండ్రంగా ఉంటాయి. వీటిలో గుజ్జు తక్కువగా ఉండి గింజ పెద్దవిగా ఉంటాయి. తినడానికి ఇవి కొంత పులుపుదనం తీయదనం కలిసి బావుంటాయి. రెండో రకం కోలగా ఉండి పెద్దవిగా ఉంటాయి. వీటి రంగు కూడా చిన్న వాటిలాగే ఉంటుంది. కండ ఎక్కువగా ఉండి కొరికి తినడానికి బాగా ఉంటాయి. ఇవి కొంత తీపిదనం కలిగి కమ్మగా చాలా బాగా ఉంటాయి. వీటినే పెద్ద రేగు లేదా గంగరేగు అంటారు. రేగు పండ్లు. రేగు పండ్లు పుల్లపుల్లగా, తీయ తీయగా ఉంటుంది. వీటిని భానుడికి చిహ్నంగా భావిస్తారు. సంక్రాంతి సమయంలో భోగి రోజున పిల్లలు భోగభాగ్యాలతో తులతూగాలని ఈ పండ్లను పోస్తారు. భోగినాడు పోస్తారు కాబట్టి వీటిని భోగిపండ్లు అంటారు. రేగు పళ్లకు రకరకాల పేర్లున్నాయి. వీటిని జిజిఫుస్ మారిటియానా, నార్కెలికల్, బెర్, బోరీ, బోర్, బెరి అని వివిధ రకాలుగా వివిధ ప్రాంతాలలో పిలుస్తారు. ఈ చెట్లు త్వరగా పెరుగుతాయి. మూడు సంవత్సరాల్లోనే పండ్లనిస్తాయి. తినే విధానాలు: ఎండిన పండ్లను స్నాక్స్ లాగా టీ తాగేప్పుడు తీసుకుంటారు. రేగిపళ్ల గుజ్జుతో టీ కూడా చేస్తారు. రేగుపళ్లతో జ్యూస్, వెనిగర్లను కూడా తయారు చేస్తారు. పశ్చిమ బెంగాల్లో, బంగ్లాదేశ్లో వీటితో పచ్చడి చేసుకుంటారు. చైనీయులు వీటితో వైన్ను కూడా తయారు చేస్తారు. వారు బెరుజు అనే ద్రవంలో వాటిని నిలవ చేస్తారు. అలా అవి మూడు నాలుగు నెలల వరకు తాజాగా ఉంటాయి. రేగు పళ్లను ఎండబెట్టి వాటిలోని విత్తనాలు తీసి చింతకాయలు, ఎర్రని పచ్చిమిరపకాయలు, ఉప్పు, బెల్లం వేసి దంచుతారు. దీన్ని భోజనంతో కలిపి తింటారు. వీటితో వడియాలు కూడా చేస్తారు. రేగుపళ్లలో మంచి పోషకాలే కాక సి విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. జామకాయ తరువాత ఎక్కువగా ఇందులోనే ఉంటుంది. మనదేశంలో ఎక్కువగా వీటిని నేరుగా తింటారు. వీటితో రేగు తాండ్ర కూడా చేసుకుంటారు. ఒంటెలు, మేకలు, ఇతర పశువులకు వీటి ఆకులు మంచి పోషకాహారం. ఇండోనేషియన్లు ఆకులతో కూర చేసుకుని తింటారట. నమ్మకాలు: ఈ పండ్ల తీయటి వాసనకు టీనేజ్ వాళ్లు ప్రేమలో పడతారట. అందుకే హిమాలయ, కారకోరం ప్రాంతాలలోని పురుషులు స్త్రీలను ఆకర్షించడానికి పూత ఉన్న రేగు కొమ్మను టోపీల మీద పెట్టుకుంటారు.
అంతేకాదు, గర్భధారణ శక్తిని పెంచుతుందని చైనీయులు తమ పడకగదిలో రేగు పండ్లను, ఆక్రోటు కాయలను పెట్టుకుంటారు. భూటాన్లో సువాసన కోసం ఇళ్లలో సాహిత్య సంకలనం లాగా ఉపయోగిస్తారు. వాటిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల కీటకాలు రావట. రేగు సాగు. భారతదేశంలో తొంభై రకాలకు పైగా రేగుపళ్లను సాగు చేస్తున్నారు. ఒక చోట మొలిచిన రేగుపళ్ల చెట్టును ఇంకో చోట నాటితే అవి బతకవు. అందుకే ముందుగా ఎక్కడ వెయ్యదలచుకుంటే అక్కడ విత్తనాలను పెట్టాలి. మనదేశంలో ఈ పండ్లు అక్టోబరు ప్రారంభంలో, ఇతర ప్రాంతాలలో ఫిబ్రవరి, మార్చి నెలల్లో వస్తాయి. మనదేశంలో సంవత్సరానికి ఒక్కో చెట్టు ఐదు వేలు నుండి పదివేలు పండ్లను ఇస్తుంది. అంటు కట్టిన చెట్లయితే ముప్పై వేలు వరకు ఇస్తాయి. ప్రత్యేకంగా సాగు చేస్తే అధిక ఉత్పత్తిని సాధించవచ్చు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలలో వీటి సాగు చేస్తారు. బదరీ పత్రి. ఈ పత్రి రేగు వృక్షానికి చెందినది. దీనిని రేగు పత్రి అని కూడా పిలుస్తారు. ఇది చిన్న పిల్లలకు సంబంధించిన వ్యాధుల నివారణకు దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఒకటి లేదా రెండు ఆకులను ప్రతిరోజూ ఒకటి లేదా రెండు పూటలు తినిపిస్తే వ్యాధులు పూర్తిగా నయమవుతాయి. ఎక్కువగా తింటే కఫం వచ్చే ప్రమాదముంది. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమములో ఈ ఆకు ఐదవది. ఈ ఆకు ముదురు పచ్చ రంగులో ఉంటుంది. ఆకారం గుండ్రంగా ఉంటుంది. పరిమాణం చిన్నది. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. ఔషధ గుణాలు. రేగు పండు చూడ్డానికి చిన్నగా ఉంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఆకుపచ్చ రంగులో ఉన్నా పక్వానికొచ్చాక రంగు మారుతుంది. పసుపు, ఆపై ఎరుపు రంగుకు వస్తుంది. మన దేశంలో తొంభై రకాల రేగుపండ్లను పండిస్తున్నారు. ఇది మంచి ఔషధకారి. రేగు పండులో ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. వీటిని తింటే కడుపులో మంట తగ్గుతుంది. అజీర్తికి చాలా మంచిది. గొంతు నొప్పిని, ఆస్తమాని, కండరాల నొప్పిని తగ్గించే గుణం దీనిలో ఉంది. రేగు పండు గింజ చాలా గట్టిగా ఉంటుంది. వీటిని పొడిచేసి నూనెతో కలిపి రాసుకుంటే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. రేగు చెట్టు బెరడును నీళ్లలో మరిగించి డికాక్షన్గా తాగితే నీళ్ల విరేచనాలకు భలే బాగా పనిచేస్తుంది. కొన్ని ప్రాంతాలలో రేగు పండ్ల గుజ్జుతో వడియాలు పెట్టుకుంటారు. చేతి నిండుగా రేగుపండ్లను ఒక అరలీటరు నీళ్లలో వేసి అవి సగం అయ్యే వరకు మరగనివ్వాలి. దానికి పంచదార కానీ తేనె గానీ కలిపి దానిని రోజూ పడుకోబోయే ముందు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తంలోకి గ్లుటామిక్ ఆమ్లం ఎక్కువగా విడుదలై మెదడు బాగా పనిచేయడానికి ఉపకరిస్తుంది. రేగు పండ్లు తరచూ జ్వరం, జలుబు రాకుండా చేస్తాయి. శూలనొప్పి, డయేరియా, రక్త విరేచనాలను అరికట్టడానికి రేగి చెట్టు బెరడును ఉపయోగిస్తారు. బెరడు కషాయం మలబద్ధకానికి బాగా పనిచేస్తుంది. రేగు ఆకులను నూరి దాన్ని కురుపులు వంటి వాటి మీద రాసుకుంటే త్వరగా నయమవుతాయి. రేగు పండు తీయని పండే కాదు, మంచి హెర్బల్ మందుగా కూడా పనిచేస్తుంది. ఇవి బరువు పెరగడంలో, కండరాలకు బలాన్నివ్వడంలో, శారీరక శక్తినివ్వడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. కాలేయం పనిని మరింత చురుకు చేయడానికి చైనీయులు ప్రత్యేకంగా రేగిపండ్లతో చేసిన టానిక్ను ఎంచుకుంటారు. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుందని జపనీయుల పరిశోధనలో తేలింది.
ఇవి విరుగుడుగా, కఫోత్సారకంగా, మూత్ర స్రావకానికి ప్రేరకంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు బాధానివారిణి, క్యాన్సర్ వ్యతిరేకి, ఉపశమనకారి. ఇది రక్తాన్ని శుభ్రం చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఆకలిలేమి, యాస్టరిస్క్ రక్తహీనత, నీరసం, గొంతు నొప్పి, శ్వాసనాళాల వాపు, విసుగు, హిస్టీరియా వంటి వాటి నివారణ మందులలో దీన్ని వాడతారు. విత్తనాలు కూడా అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. నిద్రలేమి నివారణకు విత్తనాలను వాడతారు. అజీర్తిని అరికట్టడంలో దాని వేర్లను ఉపయోగిస్తారు. వేర్లను పొడి చేసి పాత గాయాలకు పెడితే త్వరగా ఉపశమనం కలుగుతుంది. ఆకులు జ్వరసంహారిగా ఉపయోగపడతాయి. వెంట్రుకలు పెరగడానికి రేగుపండ్లు దోహదం చేస్తాయి. వేళ్లతో, బెరడుతో చేసిన రసం కీళ్లవాతానికి బాగా పనిచేస్తుంది. అయితే ఎక్కువ తీసుకుంటే ప్రమాదం. పూలతో చేసిన కషాయం ఐలోషన్గా ఉపయోగపడుతుంది. ఇది ఐదు నుండి పది మీటర్ల పొడవు వరకు పెరిగే ఆకురాల్చే చెట్టు లేదా పొద. మంచి పండ్లను ఇవ్వడానికి దీనికి ఎక్కువగా నీరు అవసరమైన అధిక ఉష్ణోగ్రతను, అతి శీతలాన్ని కూడా తట్టుకుంటుంది. ఏడు నుండి పదమూడు డిగ్రీల సెల్సియస్ల నుండి యాభై డిగ్రీల వరకు ఈ చెట్లు తట్టుకుంటాయి. చైనీయులు, కొరియన్లు ఒత్తిడి తగ్గించడానికి సాంప్రదాయక మందులలో వీటిని వాడతారు. చైనీయులు వీటిని హోంగ్ జావో లేదా హెయి జావో అని అంటారు. ఆయుర్వేదంలో ఈ పత్రి ఉల్లేఖన ఆయుర్వేదంలో ఉంది. ఇది రక్తహీనత, నీరసం, గొంతు నొప్పి, శ్వాసనాళాల వాపు, విసుగు, హిస్టీరియా రోగాల నివారణకు ఉపయోగపడుతుంది. పోషకాలు: వంద గ్రాముల తాజా రేగు పండ్లలో కార్బోహైడ్రేట్లు పదిహేడు గ్రా, చక్కెర ఐదు పాయింట్ నాలుగు నుండి పది పాయింట్ ఐదు గ్రా, కొవ్వు పదార్థం అర్ధరాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాలు గ్రా, పీచు పదార్థం సున్నా పాయింట్ ఆరు సున్నా గ్రా, ప్రోటీన్లు సున్నా పాయింట్ ఎనిమిది గ్రా, నీరు ఎనభై ఒకటి పాయింట్ ఆరు నుండి ఎనభై మూడు సున్నా గ్రా, థయామిన్ బి ఒకటి విటమిన్ సున్నా పాయింట్ సున్నా రెండు నుండి సున్నా పాయింట్ సున్నా రెండు నాలుగు మిగ్రా రెండు శాతం, రైబోఫ్లేవిన్ బి రెండు సున్నా పాయింట్ సున్నా రెండు నుండి సున్నా పాయింట్ సున్నా మూడు ఎనిమిది మీ గ్రా మూడు శాతం, నియాసిన్ బి మూడు సున్నా పాయింట్ ఏడు నుండి సున్నా పాయింట్ ఎనిమిది ఏడు మూడు మీ గ్రా ఐదు శాతం, కాల్షియం ఇరవై ఐదు పాయింట్ ఆరు మీ గ్రా మూడు శాతం, ఇనుము సున్నా పాయింట్ ఏడు ఆరు నుండి ఒకటి పాయింట్ ఎనిమిది మిగ్రా, ఫాస్ఫరస్ ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది మిగ్రా ఉంటాయి.